అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటుపాక మండలం గౌరీదేవిపేట జెడ్పీ స్కూల్ విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఉడకని ఆహారం తినడంలో ఇరవై మంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు. పాఠశాలలో పెడుతున్న మధ్యాహ్న భోజనం నాణ్యత లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు.
రాష్ట్రం అంతా డబ్బు కొట్టుకుంటున్నారు. మెగా పేరెంట్ చేసినాం, అది చేసినాం, కోట్ల రూపాయలు, వేల రూపాయలు, లక్షల రూపాయలు అయ్యింది.
సార్ ఒకటి సార్, మెగా పేరెంట్స్ కమిటీ మీటింగ్లో మీటింగ్ పెట్టినప్పుడు కనీసం ఒక్క పేరెంట్స్ కన్నా అవకాశం
అసలు మేము ఎందుకంటే మేము
పేరెంట్స్ నేను నేను చెప్పాను నిన్న, పిల్లల్ని కలిసి కూర్చోబెట్టాలి కదా
ఇవ్వాలి కదా మాట్లాడించడానికి. అన్నారు సార్, మీరు అన్నారు
మరి పిల్లలు లేకుండా మనం కూర్చొని మాట్లాడితే ఏముంటుందని చెప్పాను కదా.
వాళ్ళు భోజనం బాగోట్లేదని చెబుతున్నారని చెప్పి మీరు వెళ్ళిపోతుంటే ఏమన్నాను సార్, సార్ భోజనం టైం అయింది సార్, భోజనం చేసి వెళ్ళొచ్చు కదా సార్ మీరు అని అడిగాను. లేదు సార్, నేను అడిగాను కదా సార్, కనీసం భోజనం నిన్న అసలు అన్నమే ఉడకలేదట.
అవునవును.
మేము రాజకీయ ఇష్యూ చేయకూడదు విద్యా విద్యా వ్యవస్థలో అని చెప్పి మేము రావట్లేదు సార్. మే ఇంతకుముందు.
రాజకీయం కాదు.
ఇవాళ జెడ్పిహెచ్ఎస్ గౌరీదేవిపేట స్కూల్ నుంచి పిల్లలు సుమారు ఇరవై మంది కడుపుల నొప్పితో మనకి మన పిహెచ్సికి రావడం జరిగింది. వాళ్ళు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఒక పావు గంట ఆ టయానికి వాళ్ళందరికీ కడుపుల నొప్పి వచ్చింది. దాంతో వాళ్ళందరూ కూడా మన హాస్పిటల్కి వచ్చారు. రాగానే మనం ఇక్కడ నేను మా డ్యూటీలో ఉన్న స్టాఫ్ అందరూ కూడా పిల్లల యొక్క పరిస్థితిని అంచనా వేసి దాంట్లో ఇరవై మందికి కూడా ఒకటే కంప్లైంట్, కడుపుల నొప్పి. ఒక ముగ్గురికి మాత్రం ఒకసారి వాంతి అయింది. వాళ్ళకి వాళ్ళ పరిస్థితిని అంచనా వేసి మేము తగిన ట్రీట్మెంట్ ఇవ్వటం జరిగింది. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత పిల్లలందరినీ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసి వాళ్ళకి తగ్గింది అని నిర్ధారించుకొని వాళ్ళ కండిషన్ అంతా స్టేబుల్ అని అనుకున్న తర్వాత మేము వాళ్ళని, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళ సమక్షంలో మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళటం జరిగింది.
విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకంలో అస్తవ్యస్తకు గురి అయ్యారు. పక్కనే పేసీ ఉండవల్ల ఉండటం వల్ల డాక్టర్ గారు అందుబాటులో ఉండటం వల్ల ఏ ప్రాణాపాయం జరగలేదు. ఇది చాలా సంతోషకరమైంది. కాకపోతే ఇక్కడ పరిసరాలను చూసుకుంటే నాయకులు ఎన్నో రకాల మాటలు చెప్తారు, సన్న బియ్యం అని ఇంకా ఎన్నో రకాలుగా చెప్పి ఇవాళ మెనూ వచ్చి పులిహోర పచ్చడితో మన ఇంట్లో కూడా తినని పదార్థం ఇలా విద్యార్థులకి పిల్లలకి పెట్టడం జరిగింది.
మధ్యాహ్న భోజనంలో పిల్లలకి ఫుడ్లో ఒక పురుగు రావటం జరిగిందట. అదే భోజనాన్ని పిల్లలకి పెట్టడం, ఆ పురుగు తీసేసి పిల్లలకి అదే భోజనాన్ని పెట్టడం జరిగింది. దానివల్ల ఇరవై ఒకటిలో ఇరవై ఐదు నెంబర్స్ ఏమో ఉన్నారు, వారికి ఫుడ్ పాయిజన్ అవటం అయింది. అందులో.
తరగతి మేము మధ్యాహ్నం భోజనం తిన్నాం. తిన్న తర్వాత నుండి స్టమక్ పెయిన్ స్టార్ట్ అయింది. హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ టాబ్లెట్లు ఇచ్చారు. తర్వాత తగ్గలేదని మళ్ళీ వెళ్ళాం. సెలైన్లు ఇంజక్షన్లు చేశారు. అంతే, ఇప్పటికీ బాగానే ఉంది. దేవన్య అనే పిల్లకి మాత్రం ఇంకా కడుపు నొప్పి వస్తుంది.
ఏమైంది?
కడుపులో.
కడుపు నొప్పి వచ్చిందా? ఎందుకు వచ్చింది కడుపు నొప్పి?